క్షేత్రాల్లో శిరోభాగంగా పిలువబడే శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి దేవస్థానం పాలకొల్లు కార్తీక మాసం చాలా వైభవపేతంగా ప్రారంభించబడి ఇవాళ నాలుగో సోమవారం మనం స్వామివారికి సేవ చేసుకునేటువంటి అవకాశాన్ని స్వామివారు కల్పించారు. తెల్లవారుజామున 3:30 దగ్గర నుంచి స్వామివారి దర్శనం కోసం అని చెప్పేసి భక్తులు బారులు తీరి ఉన్నారు. ఈ 3 సోమవారాల్లో అభిషేకాలు చేసుకోవడానికి అభిషేకానికి కుదరనటువంటి వ్యక్తులందరూ కూడా, నోములు చేసుకోవడానికి కుదరనటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ నోములు కానీ అభిషేకాది పూజలు కానీ చేసుకోవడానికి ఎదురుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఇవాళ విశేషం ఏమిటయ్యా అని అడిగితే, కార్తీక మాసంలో నాలుగో సోమవారం, కార్తీక మాసం ఆఖరి సోమవారం మీద భక్తులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా స్వామివారి దర్శనం కోసం చెప్పేసినటువంటి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకి తెలియజేస్తూ ఉంది. భక్తుల దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మా యొక్క అర్చకులందరం కూడా స్వామివారి యొక్క దర్శనం భక్తిపూర్వకంగా చేసుకుని వెళ్ళేట్టుగా మేము అందరం కూడా అనుగ్రహిస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ఎవరైతే దీపారాధనాది కార్యక్రమాలు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తారని చెప్పేసి శివపురాణం ద్వారా తెలిసేటువంటి విషయం. ఈ దీపారాధనలు చేసుకుంటూ భక్తులందరూ కూడా కార్తీక మాసం యొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని, ప్రసాదాన్ని మీరందరూ స్వీకరించి ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
సకుటుంబానాం ఆయుష్యాసిద్ధో కౌండిన్యపుత్ర వెంకటరామ సత్యప్రియ రాగప్రియా ప్రసాద్ ధర్మపత్ని సమేత సకుటుంబానాం ఆయుష్యాసిద్ధో కౌండిన్యపుత్ర వెంకటరామ నాగ.
విద్యా ఉద్యోగ వివాహాది సకల కార్య దిగ్విజయ సిద్ధ్యర్థం కార్తీక దామోదర ప్రీత్యర్థం.
ఓం నమ శివాయ. అమ్మ అందరూ లోపలికి వెళ్ళిపోవాలి. స్వామి వారి కోరిక ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ. దుర్తిక సత్యనారాయణ గారు అన్నదానానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి అమ్మ లోపలికి వెళ్ళిపోండి. మా ప్లేట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోండి. ఈ అన్నప్రసాద మహాయజ్ఞంలో భక్తులను కూడా భాగస్వాములు చేసే సదుద్దేశంతో మాత్రమే ఇక్కడ మేము విరాళాలు సేకరణ చేస్తున్నాం. భక్తులు గమనించవలసిందిగా. అమ్మ నేల మీద ఎవరు కూర్చోకండి, నిలబడి మాత్రమే ప్రసాద సేకరణ. వచ్చిన దానిని బయటికి వెళ్ళడానికి వీల్లేదు. వెనుక ద్వారం గుండా మీరు నిష్క్రమణ చేయాలి. ఎందుకంటే పైకి వచ్చే వారికి ఎదురు వెళ్తే ఇబ్బందిగా ఉంటుందని వెనుక ద్వారం గుండా మీరు నిష్క్రమణ చేయాలి. దయచేసి.